ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే మీరు ఒకసారి చూస్తే పోలవరాన్ని గాడిని పెట్టాం ఈరోజు పోలవరం మొన్నటి వరకు ఏమవుతుందో అని అగమ్య గోచరంలో ఉన్న పోలవరం ప్రాజెక్ట్ కేంద్ర సహకారంతో ఈరోజు పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది ఫేజ్ వన్ కి ఇబ్బందీ లేదు దీన్ని రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేస్తాం అమరావతికి టెండర్లు పిలిచాం ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఈ మోడల్ ప్రపంచానికి ఆదర్శం ముప్పై ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్కరు కూడా కోర్టుకు పోకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పోలింగ్లు ఇచ్చారు ఆ ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా వచ్చే డబ్బులతో అమరావతి ప్రాజెక్టు కట్టాలనేది సంకల్పం అదే చేస్తున్నాం ఇప్పుడు దానికి మీరు చూసినప్పుడు ఆ ల్యాండ్ మనం ల్యాండ్ అక్విజిషన్ చేసేవాళ్ళం ఈ రోజు వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి కొన్ని కంపెనీస్ కి ఇచ్చి అదే మరి గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టి వాళ్ళకు తిరిగి ల్యాండ్ ఇచ్చిన తర్వాత కూడా మన కొంత డబ్బులతో ఈ రోడ్లు ఇవన్నీ చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి దిస్ ఇస్ ది బెస్ట్ మోడల్ అందుకే ప్రజల్ని ప్రోగ్రెస్ లో భాగస్వాల్వ్ చేయాలి మీరు కూడా ఎక్కడికక్కడ ఇలాంటి ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది గో స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంలో అనకాపల్లి వస్తాయి అక్కడ ఇలాంటి మోడల్ పీపుల్ షుడ్ బికమ్ పార్ట్నర్స్ ఇన్ పోగ్రాస్ వాళ్ళని భాగస్వాములు చేస్తే విన్ విన్ సిచ్యువేషన్ వీళ్ళ ఆదాయం పెరుగుతుంది అక్కడే ల్యాండ్ పోలింగ్ చేస్తాం కొంత ల్యాండ్ ఇస్తాం టౌన్షిప్ కడతాం కమర్షియల్ అవుతుంది అదే మరి రామాయణపట్నం ఉంది కొత్త సిటీ వస్తుంది అనకాపల్లి దగ్గర నక్కపల్లి దగ్గర ఏదైతే రేపు రాబోయే ఈ ప్రాజెక్ట్ వల్ల స్టీల్ ప్లాంట్ వల్ల అక్కడ కూడా ఒక టౌన్షిప్ వస్తుంది ఇక్కడ ఒక టౌన్షిప్ వస్తుంది అలాంటి న్యూ ఏరియాస్ అంతా కూడా ఒక న్యూ మోడల్స్ లో మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఇంకొక పక్కన మీరు చూస్తే అమరావతి రైల్వే లైన్ వచ్చింది విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు నలభై కోట్ల రూపాయలు రెవ్యూల్ ప్యాకేజ్ ఇచ్చి దీన్ని కూడా సెట్ చేసే పరిస్థితికి వచ్చాం ఆంధ్రుల సెంటిమెంట్ ఇది అలాంటి దాన్ని కూడా క్లియర్ చేశాం నేషనల్ హైవేస్ కి యాబై ఐదు వేల కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి ఆల్ కలెక్టర్స్ అనునిత్యం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ పరిధిలో ఉండే నేషనల్ హైవేస్ అన్ని ఎక్కడా గా నో షుడ్ షూడ్ ఇంటర్వేన్ ఎట్టే పరిస్థితిలో ఆటో పైలెట్లు తిరగాలి అదే సమయంలో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే యూ సార్ట్ ఇవాటు అవుట్ టూ ఇయర్స్ టైం టూ ఇయర్స్ లో ఈ ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి కావాలి అదే మరి రైల్వే ప్రాజెక్ట్స్ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు జరగబోతున్నాయి ఇప్పుడు పిలిచినట్టు పిలిచినట్టీ కూడా ఈ రైల్వే స్టేషన్స్ మోడర్నైజేషన్ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది మాకు సంబంధం లేదు ఇది సెంట్రల్ గవర్నమెంట్ అనే యాటిట్యూడ్ ఉంటే ప్రోగ్రెస్ ఉంటే మనకే ఉపయోగపడుతుంది కాబట్టి మీరు అవన్నీ కూడా ప్రతి ఒక్క ప్రాజెక్ట్ మీరు పూర్తి చేసే బాధ్యత మీ మీద ఉంటుంది అది సెంట్రల్ ప్రాజెక్ట్ గానీ స్టేట్ ప్రాజెక్ట్ గానీ ఓనర్షిప్ ఈజ్ యువర్స్ యాజ్ డిస్టిక్ కలెక్టర్